నమస్తే. ప్రస్తుతం మనతో పాటు senior journalist baamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, కిర్గిజిస్తాన్ ఇందులో ఈ దేశంలో తెలుగు వాళ్ళు ఈ అల్లర్లు జరుగుతున్నాయి. అక్కడ అక్కడ తెలుగు వాళ్ళతో సహా ఇండియన్స్ కూడా చాలా మంది అక్కడ అల్లర్లలో ఇరుక్కున్నారు, బయటికి రాలేకపోతున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అసలు అల్లర్లు ఎందుకు స్టార్ట్ అయినాయి అంటారు సార్ అక్కడ?
యా, దానికి ముందు కొద్దిగా మనం ఆ బ్యాక్గ్రౌండ్ చూద్దాం. కిర్గిజిస్తాన్ అనేది సెంట్రల్ ఏషియా అంటారు, మధ్య ఆసియా. సో ఈ సెంట్రల్ ఏషియాలో మొత్తం ఐదు దేశాలు ఉంటాయన్నమాట. ఒకటి వచ్చి Kyrgyzstan and Kazakhstan, Tajikistan and Turkmenistan and Uzbekistan. ఈ ఐదు దేశాలలో ఈ కిర్గిజిస్తాన్ ఒకటి. ఇది ఇంతకుముందు నైంటీ వన్ వరకు కూడా యుఎస్ఎస్ఆర్ అని ఉండేది, United States of Soviet Union. So అప్పుడు సోవియట్ యూనియన్ అని సింపుల్గా అంటారు. దాంట్లో భాగంగా అనేక దేశాలు ఉన్నాయి. తర్వాత నైంటీ వన్ ఆగస్టు థర్టీ ఫస్ట్న ఇది సపరేట్గా ఇండిపెండెంట్ కంట్రీగా అయిపోయింది. ఇది ల్యాండ్ లాక్డ్ కంట్రీ అంటారు. అంటే చుట్టుపక్కల కూడా నలువైపులా కూడా ల్యాండే ఉంటుంది, సముద్రం ఏమి ఉండదు. ఇది ఇది ఒక పక్క Kazakhstan, Uzbekistan and Tajikistan and China, నాలుగు దేశాల బార్డర్ ఉంటుంది. మొత్తంగా డెబ్బై లక్షల పాపులేషన్. దీనికి రాజధాని వచ్చి బిష్కెక్, బిష్కెక్ అంటారు. అందులో పది లక్షల పాపులేషన్ ఉంటుంది. సో ఈ దేశంలో మెడికల్ ఫెసిలిటీస్ బాగుంటాయి అన్నమాట. అంటే ఎడ్యుకేషన్ పరంగా అంటే ఈ మొత్తం ఐదు దేశాలలో కూడా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఎక్కువగా ఈ దేశంకి వెళ్ళి చదువుకుంటారు, ఈ కిర్గిస్ కిర్గిజిస్తాన్కి. ఇందులో దాదాపు అరవై వేల మంది పైన ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉన్నారు. అందులో ఇండియన్స్ వివిధ రాష్ట్రాల నుంచి పదహైదు వేల మంది అక్కడ ఉన్నారు. మామూలుగానే సోవియట్ యూనియన్ ఉన్నప్పుడు కూడా ఆ రష్యన్ కంట్రీస్లో, సోవియట్ యూనియన్ కంట్రీస్లో ఎక్కువ మంది మన వాళ్ళు చదువుకునేవాళ్ళు. అప్పట్లో ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీల పిల్లలు ఎక్కువగా మా క్లాస్మేట్స్ కూడా అక్కడ చదువుకున్నారు, మెడికల్ అక్కడికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కూడా అమెరికా వెళ్ళలేని వాళ్ళు మన దేశం నుంచి ఎక్కువగా జార్జియా, ఉక్రెయిను, తర్వాత రష్యా, బంగ్లాదేశ్, కిర్గిజిస్తాన్ ఈ దేశాలకు వెళ్తుంటారనమాట. ఎందుకంటే రెండు కారణాలు. ఒకటేమో quality of education inter international స్టాండర్డ్స్లో ఉంటుంది ఈ దేశాల్లో. రెండోది ఇంటర్నేషనల్గా ఈ డిగ్రీస్ని అన్ని దేశాలు కూడా రికగ్నైజ్ చేస్తాయి. ఎక్కడైనా ఈ డిగ్రీ ఉంటే మనం ప్రపంచంలో ఎక్కడైనా కూడా మెడికల్ ప్రాక్టీస్ చేయొచ్చు. సో WHO కూడా దీన్ని రికగ్నైజ్ చేసింది. కిర్గిజిస్తాన్కి కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంది. రెండవ అంశం అఫోర్డబిలిటీ, ట్యూషన్ ఫీజులు ఇవన్నీ తక్కువ ఉంటాయన్నమాట. ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లోకి వెళ్ళాలంటే కాస్ట్లీ ఉంటుంది. సో దానికి ఆల్టర్నేటివ్గా మన వాళ్ళు ఎక్కువగా ఉక్రెయిను, జార్జియా, కిర్గిజిస్తాన్ ఇలా వెళ్తున్నారు. సో అలాగా మన వాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ ఉన్నారు. మన వాళ్ళు కాకుండా పాకిస్తాను, బంగ్లాదేశ్, ఈజిప్షియన్స్ వీళ్ళు కూడా అక్కడ ఉండారన్నమాట. సో ఈ నేపథ్యంలో మామూలుగా మన వాళ్ళంతా ఎక్కువ భాగం అక్కడ ఆ మెడికల్ కాలేజెస్ అనుబంధంగా హాస్టల్స్ ఉంటాయి, అక్కడ ఉంటున్నారు. కొంత ప్రైవేట్ హాస్టల్స్ కూడా కాలేజెస్కి దగ్గరలోనే ఈ స్టూడెంట్స్ అందరికీ ప్రొవైడ్ చేయలేరు కాబట్టి హాస్టల్స్. రెండోది కొంతమంది ప్రైవేట్ హాస్టల్లో ఉండడానికి ఇష్టపడతారు కాబట్టి అటువంటి హాస్టల్స్ కూడా ఉన్నాయి. సో ఇది నేపథ్యం అనమాట. సో ఈ నేపథ్యంలో మే థర్టీన్త్ ఏమైందంటే అక్కడ లోకల్ స్టూడెంట్స్కి ఈజిప్షియన్ స్టూడెంట్స్కి మధ్య గొడవలు జరిగాయి హాస్టల్లో. ఒకే హాస్టల్లో ఉంటున్నారు. మామూలుగా హాస్టల్లో ఒక్కోసారి గొడవలు పిల్లల మధ్య జరుగుతుంటాయి ఏదో కారణం, అలా జరిగింది. దాన్ని ఎవరో వీడియో తీసి వైరల్ చేస్తారు సోషల్ మీడియాలో. సో చేస్తే దాంట్లో ఈ ఈజిప్షియన్ స్టూడెంట్స్ కిర్గిజిస్తాన్ స్టూడెంట్స్ని కొడుతున్నట్టుగా ఉంది. దాని మీద పోలీసులు చర్యలు తీసుకోవట్లేదని ఆ స్టూడెంట్స్ ఆ వీడియోలో మాట్లాడారు. దీంతో ఒక్కసారిగా అక్కడున్న స్టూడెంట్స్కి లేకపోతే లోకల్స్కి అందరికి కోపం వచ్చింది. అంటే మన దేశంలో వాళ్ళు వచ్చి చదువుకుంటున్నారు, సో వాళ్ళు మనల్ని కొడితే మన గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు అన్న ఒక ఆగ్రహంతో వాళ్ళు వీధుల్లోకి కొన్ని వందల మంది వచ్చి ధర్నాలు ఊరేగింపుల్లాగా చేయడం చేశారు. ఆ దాంట్లో కొంతమంది మాబ్ అన్రూలీగా మారిపోయి ఈ పాకిస్తాను, బంగ్లాదేశ్, ఇండియన్ స్టూడెంట్స్ ఉన్న హాస్టల్ మీద దాడి చేసి కొట్టడం, అమ్మాయిల్ని అబ్యూజ్ చేయడం సెక్సువల్గా ఇవన్నీ చేశారు. అందులో ఆరు మంది చనిపోయారని ఒక వార్త అయితే వస్తుంది. అందులో ఒక స్టూడెంటు అక్కడ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఆరు మంది చనిపోయినారు అంటున్నారు, కానీ ఏ దేశం వాళ్ళు చనిపోయినారు స్పెసిఫిక్గా చెప్పలేదు. కొంత సమాచారం పాకిస్తాన్ వాళ్ళు చనిపోయారని ఒకటి వస్తుంది. కానీ పాకిస్తాన్ గవర్నమెంట్, ముఖ్యంగా ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, మాకైతే అఫీషియల్గా అక్కడ మా ఎంబసీ ఉంది కిర్గిజిస్తాన్లో, మా ఎంబసీ దీని మీద మానిటరింగ్ చేస్తుంది, బట్ మా ఎంబసీ ప్రకారం ఎవరు చనిపోలేదు అనేది ఆయన చెప్తున్నారు. అట్లాగే ఇండియన్ ఎంబసీ కూడా అక్కడ టచ్లోకి వెళ్ళింది. వాళ్ళు ఒక దాని ఏమంటారు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు, ట్వంటీ ఫోర్ సెవెన్ ఎప్పుడైనా కాల్ చేయొచ్చు ఆ నెంబర్కి. సో అట్లాగే మన ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ జయశంకర్ కూడా ప్రకటన ఇచ్చారు. సో ఇటు పాకిస్తాను, ఇటు బంగ్లాదేశు, ఇటు ఇండియా మూడు దేశాలు కూడా అక్కడ ఉన్న స్టూడెంట్స్కి అప్పీల్ చేసాయి మన ఆయా దేశాల వాళ్ళకి, మీరు కొద్ది రోజులు ఇంట్లో హాస్టల్లో నుండి బయటికి రాకండి, తిరగకండి, బయట హాస్టల్లో ఉండండి, ఏ టచ్లో ఉండండి ఎంబసీకి. ఆల్రెడీ ఎంబసీ అక్కడ గవర్నమెంట్తో కూడా టచ్లోకి వెళ్ళింది మన Indian government. So Indian students కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తామని చెప్పారు. వాళ్ళకి ప్రధానంగా ఏంటంటే బయటికి రానప్పుడు వాళ్ళకి ఫుడ్ అది అక్కడ హాస్టల్లో ఉందా లేదా ఇవన్నీ కూడా అక్కడ ఎంబసీ ఫాలోఅప్ చేస్తుంది. సో ఇది ఒక చిన్న గొడవగా మా స్టార్ట్ అయ్యి పెద్ద గొడవ అయిపోయినట్టుగా మనకు అర్థమవుతుంది. దీనివల్ల మన రెండు దేశాల మధ్య సంబంధాలు కూడా చెడిపోయే అవకాశం ఉంది. బట్ ఇటువంటి అనేక క్రైసిస్ని మోడీ గవర్నమెంట్ ఈ మధ్య సమర్థవంతంగానే డీల్ చేస్తుంది. లేటెస్ట్గా ఇరాన్తో క్రైసిస్ని కూడా డీల్ చేసింది. దానివల్ల అమెరికాతో కూడా మనకి కొంత ఇబ్బందులు వచ్చాయి. అమెరికా కూడా ఒక రకమైన వార్నింగ్ ఇచ్చింది, మేము ఇరాన్తో మీరు ఏ రకమైన ఒప్పందాలకు వెళ్ళినా కూడా మేము మీకు కూడా మీకు సంబంధించి కూడా ట్రేడ్ ఆంక్షలు విధిస్తామని. కానీ అమెరికా అంత సీన్ లేదు ఇప్పుడు, ట్రేడ్ ఆంక్షలు ఇండియాకి విధించేంత సీన్ లేదు. ఎందుకంటే అనేక అమెరికా కంపెనీలు ఇండియా మీద ఆధారపడి వ్యాపారం చేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకి చైనా, ఇండియానే రెండే పెద్ద మార్కెట్లు. చైనాలో చైనాతో వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. ఈ మధ్యనే చైనాకు సంబంధించిన కొన్ని వస్తువుల మీద కూడా అమెరికా దిగుమతి సుంకాన్ని పెంచింది. అంటే అటువంటి కాంటెక్స్లో వాళ్ళు ఏంటంటే ఒక బెదిరింపు ధోరణి చూపిస్తున్నారు, ఎందుకంటే ఇరాన్తో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అమెరికాకి. అలాగా ఇప్పుడు కిర్గిజిస్తాన్కి సంబంధించి కూడా అక్కడ గవర్నమెంట్ అయితే ఏం తప్పులేదు కాబట్టి ఇండియన్ ఎంబసీ అక్కడ వాళ్ళతో టచ్లో ఉన్నారు, వాళ్ళు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. కొన్ని అరెస్టులు కూడా చేశారు, మన వాళ్ళ మీద దాడులు చేసిన అరెస్టులు. అయితే ఈ కాంటెక్స్లో తెలుగు వాళ్ళు కూడా కొంత అక్కడ సఫర్ అవుతున్నారు. తణుకు దగ్గర ఉండ్రాజవరం నుంచి సజ్జా శ్రీకాంత్ అని ఒక అబ్బాయి మీడియాతో కాంటాక్ట్లోకి వచ్చాడు. అలాగే మంచిర్యాల నుంచి నిఖిత అనే అమ్మాయి ఇచ్చింది. కాకినాడ నుంచి దయాన ఒక అబ్బాయి ఇచ్చాడు. రాజమండ్రి, తిరుపతి, హైదరాబాదు ఈ ఏరియాల నుంచి కూడా అక్కడ తెలుగు వాళ్ళు మెడిసిన్ చదువుతున్నారు. సో వాళ్ళ పేరెంట్స్ ఇక్కడ కంగారు పడుతున్నారు, వాళ్ళకి ఏమన్నా జరగచ్చా అది అని. ఆల్రెడీ ఉక్రెయిన్లో కూడా మన స్టూడెంట్స్ ఉంటే చాలామందిని నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చేసింది ఇక్కడికి. వాళ్ళని ఇక్కడే యూనివర్సిటీలో కూడా కంటిన్యూ స్టడీస్ చేయడానికి కూడా పర్మిషన్ ఇచ్చింది. ఒకవేళ ఏమన్నా వీళ్ళకి సీరియస్ అయ్యి అక్కడ చదవలేని పరిస్థితి వస్తే మన ఈ ఫిఫ్టీన్ థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు కదా, వీళ్ళని కూడా మోడీ ప్రభుత్వం తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ అక్కడ ఏమేమి చదువుతున్నారో అదే పద్ధతిలో ఇక్కడ ఆయా యూనివర్సిటీల్లో లేకపోతే మెడికల్ కాలేజీల్లో సీట్లు ప్రొవైడ్ చేసే అంశం కూడా జయశంకర్ పరిగణలోకి తీసుకున్నట్టు తెలిసింది. బట్ అంతవరకు రాకపోవచ్చు అంటున్నారు. ఇది ఎందుకంటే ఒక మైనర్ గొడవగా స్టార్ట్ అయింది కాబట్టి ఒక్కోసారి చెప్పలేం. ఎందుకంటే ఆ దేశంలో ఉండే అశాంతి కూడా చాలా రకాల కారణాలతో ఆ దేశంలో అనేక ఇబ్బందులు ఉంది. ఎందుకంటే అది ఈ సోవియట్ యూనియన్ దేశాల్లో నైన్త్ పూరెస్ట్ కంట్రీ అనమాట. అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో ఆ రకంగా ఇదేంటంటే ఫారిన్ స్టూడెంట్స్కి లోకల్ స్టూడెంట్స్ మధ్య గొడవ. సో మన వాళ్ళు కూడా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా మనం వేరే ప్లేస్కి వెళ్ళినప్పుడు లోకల్స్ని హర్ట్ చేసే విధంగా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు. సో ఆ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. బట్ ఓవరాల్గా నాకు తెలిసి సాల్వ్ అయ్యే ప్రాబ్లం తప్ప సాల్వ్ కాకుండా ఇంకా పెద్దదయ్యే పరిస్థితి అయితే కనిపించట్లేదు.